ఒకప్పుడు వోల్క్స్వాగన్ అనే German car company eco friendly అనే పేరుతో అందరినీ మోసం చేసి 11 లక్షల కార్లని అమ్మిందని మీకు తెలుసా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 2000స్లో కార్ కంపెనీస్కి స్ట్రిక్ట్గా ఎమిషన్ రూల్స్ పెట్టారు. అంటే కార్స్ నుండి వచ్చే పొల్యూటెంట్స్ కొన్ని లిమిట్స్లో ఉండాలని చెప్పారు. జనరల్గా కార్స్ని అమ్మే ముందు ల్యాబ్ టెస్ట్కి పంపించి టెస్ట్ చేస్తారు. అయితే ఈ ఎమిషన్ టెస్ట్లో ఒకే రకమైన స్పీడ్తో స్టీరింగ్ కదపకుండా కొన్ని కండిషన్లో టెస్ట్ చేస్తారు. సో అదే ఛాన్స్గా తీసుకొని వోల్క్స్వాగన్ కంపెనీ ల్యాబ్ టెస్ట్కి తగ్గట్టు ఒక సాఫ్ట్వేర్ని కార్లో ఇన్స్టాల్ చేసి తక్కువ పొల్యూషన్ వచ్చేలా చూసింది. ఇదంతా నమ్మి జనాలు ఆ కంపెనీ కార్స్ని కొనడం స్టార్ట్ చేశారు. అయితే కొందరికి డౌట్ వచ్చి ల్యాబ్ టెస్ట్ కాకుండా రోడ్ సైడ్ రియల్ కండిషన్కి చెక్ చేసి చూస్తే లిమిట్స్ కన్నా 40 టైమ్స్ ఎక్కువ పొల్యూషన్ ఉందని తేలింది. అది తెలిసి ప్రతి ఒక్కరు షాక్ అయ్యారు. ఇంకా కంపెనీ కూడా తప్పు ఒప్పుకొని 11 లక్షల కార్లను పిలిపించుకొని రిపేర్స్ అవి ఫ్రీగా చేసింది. ఇందుకు ఆ కార్ కంపెనీ 30,000 కోట్ల డాలర్లని లాస్ని చూసింది.